చెప్పండి.
చెప్పండి.
మేమైతే ఇప్పుడు శ్రావణ మాసం స్టార్ట్ కదా, ఈ మాసంలో నీ తినము కాబట్టి సాంబార్ చేసుకున్నా. ఇలా జల్దీ వంట చేసుకుంటున్నా, ఎందుకంటే ఎలా నేను ఫాస్టింగ్ కాబట్టి. కాబట్టి జొన్న రొట్టెలు రైస్ తిందామని చేసుకుంటున్నా. ఎస్,
చీజ్ కూడా కొనుక్కున్నాం.
ఆఫ్ కోర్స్
చీజ్ కూడా కొనుక్కున్నాం మేము.
చీజ్ కూడా కొనుక్కున్నాడంటే మావాడు. ఆయనకు గుర్తొచ్చిన అన్ని మాట్లాడుతూ ఉంటాడు నాతోనే అయితే కదా. దొంగ చూపులే దొరికినావులే, చూసావా? దొంగ లెక్క చపాతీలు తినేస్తున్నాడు శ్యాంశో.
మేము షియాన్షే రాథోడ్ కాదు.
What is your name?
Shiyansh.
My name is Riyansh Rathod.
Shiyansh Rathod కాదు నా పేరు షియాన్ష్.
Mm.
నా పేరు రాథోడ్ కాదు, Shiyansh.
Riyansh.
Where are you, mummy?
ఇక వంట అయితే కంప్లీట్ అయింది. రైస్ పెట్టేసిన, రైస్ వండేసిన, పప్పు చారు చేసే నానా పప్పు చారు పప్పు చారు చేసేసిన, చపాతీలు అయిపోయినాయి వేడి వేడిగా. ఇక పనికి వెళ్ళి వచ్చినా కదా, వర్క్ చేసుకొని వచ్చినాను. ఇక వంట చేసుకున్నాను. ఇక ఇల్లు మా పెట్టుకొని బట్టలు ఉతికేసుకొని దేవునికి పూజ చేసుకొని కొంచెం కొంచెం ఆరగించాలన్నమాట. కడుపులోకి బొజ్జులోకి పొద్దున్న నుంచి ఏం లేదు బొజ్జులో. నానా బొజ్జులో ఏం లేదు నా బొజ్జులో, అందుకే.
నేను చీజ్ కూడా కొనుక్కున్నా, కేక్ కూడా కొనుక్కున్నా, ఇల్లు కూడా కొనుక్కున్నాం, బండి కూడా కొనుక్కున్నాం,
ఇల్లు బండి కూడా కొనుక్కున్నాడు.
నేను చపాతి కూడా పిండి కూడా కొనుక్కున్నాం.
వావ్, చపాతీ అయిపోయింది.
ఈరోజు మేము అక్కడ చేసుకున్నాం.
బ్యాట్ క్రికెట్ బ్యాట్ ఆడుకుందాం మాత్రం.
సరే ఫ్రెండ్స్, నేను ఇప్పటి వరకు ఎన్ని చపాతీలు చేశానో చెప్పండి మీరే.
One two three start go.
Go go count count how many count.
Coming one two three four.
ఎన్ని చపాతీలు చేశానో చెప్పండి.
One one two three four five six seven
Count one two three four five.
four five six seven.
Five చేశాను. మేము మా ఇంట్లో ఎంతమంది అంటే నేను, మా ఆయన, మా కన్నుగాడు, కాబట్టి త్రీ తింటాము. మిగతా టూ మీకు పంపిస్తా, సరేనా? ఓకే, ఎవరికి కావాలో కామెంట్ కామెంట్ చేయండి,
నేను కూడా కామెంట్ కామెంట్
లైక్ చేయండి.
చేయండి.
బాయ్.
బాయ్. చాలు.
చాలు, బాయ్, రేపు కలుద్దాం. నువ్వు బోలెడు పని ఉంది మళ్ళా.
పొలాలు పొలాలు పద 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 బంద్ చేయి.
అయ్యో.